చూడండి, సిటీస్లోకి వెళ్ళి చూడండి, పరిస్థితులు ఎలాగున్నాయో తెలుసా? చదువుకోండ్రా అని అడిగితే చేసినటువంటి పని ఏంటో తెలుసా? ఒక అమ్మాయి ఇంజనీరింగ్కి వెళ్ళిందట. మొదటి సంవత్సరం చదివింది, రెండో సంవత్సరానికి వెళ్ళేటప్పటికి ఒకరిని ప్రేమించి పెళ్లి చేసేసుకుంది. నాన్నతో చదువుతున్నానని చెప్పుకుంటుంది. ఇద్దరు ఒక ఇల్లు తీసుకుని ఆ ఇంట్లోనే వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు. 3 సంవత్సరాలు కాలేజీకి వాడు వస్తున్నారు, ఈ అమ్మాయి వస్తుంది, అదే ఇంట్లో ఉన్నారు. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అలా గడిపేసారండి మొత్తం అంతా. గడిపేసిన తర్వాత ఆ అమ్మాయి అన్ని విషయాల్లో తల్లిదండ్రులకు ముందుగానే చెప్పేసింది, ఇదిగో నేను ఒకరిని ప్రేమించుకున్నాను, మీరేం సంబంధాలు చూడద్దు, అతన్ని ఎప్పుడో పెళ్లి చేసుకున్నాను, ఇదిగో ఫొటోస్ అని చూపించింది. వాడు ఏం చేశాడో తెలుసా? ఉద్యోగం వచ్చిందని జాగ్రత్తగా సెటిల్మెంట్ చేసుకుని ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. ఏం చేయాలి ఇప్పుడు అమ్మాయి? ఆడు వస్తాడు వస్తాడు వస్తాడు, ఇంట్లో కూర్చుంది, ఇంటి రెంట్ కట్టలేదు 2 నెలలు. నా బ్రతుకు ఎలాగైపోయింది, తినడానికి తిండి లేదనుకుని తల్లిదండ్రులకి పెడితే ఫోన్ చేస్తే నెత్తు నోరు కొట్టుకుంటున్నారు వచ్చి, ఇలా నాశనం చేసుకున్న వేటే చదువు, నీ భవిష్యత్తుని ఇలా పాడు చేసుకున్న వేట అనుకుని. వాడి అస్తమాలకి ఏం చేసేవాడని తెలుసా? అమ్మాయితో కలిసిన ప్రతిసారి ప్రెగ్నెంట్ వస్తుంటే ఆ అమ్మాయి విషయంలో ఎలాంటి పరిస్థితులైనా కూడా నిర్దాక్షిణ్యంగా అపర్షన్ చేయించేవాడట. ఇలా నా జీవితాన్ని పతనం చేసేసాడు వాడే. నా జీవితం అనుకున్న చక్కగా చదువుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు కదా, నా లైఫ్ బాగుంటుంది అనుకుని నేను అనుకున్నాను, నన్ను ఇలా చేస్తాడని నాకు అర్థం కాలేదు. మోసపోతామండి మన జీవితాన్ని. రెక్కల ముక్కలు చేసుకుని పిల్లలు వాళ్ళ చదువులు చదువుతారేమో అనుకుని పిల్లలకి ఎంతగానో మనం సమకూర్చి పెట్టినా వాళ్ళ చదువులను వంక చెప్పి వాళ్ళకి నచ్చినటువంటి బ్రతుకులు బ్రతుకుతూ వాళ్ళ జీవితాలు పాడు చేసుకుని మనం ముందు నిలబడతా ఉంటుంటే, రెక్కల ముక్కలు చేసుకుని ఇంత కష్టపడడం ఇలాగ ఎందుకు చేసేవురా అని ప్రశ్నిస్తూ ఉంటుంటే వాడు నోరు మూయించడానికి ఏం చేస్తున్నాడో తెలుసా? అడుగుతున్న తండ్రినే జుట్టు పట్టుకుని కొడుతున్నాడు. మన పిల్లలు చెడిపోతున్నారు, మన పిల్లలు భవిష్యత్తులో బాగుపడకుండా ఎలా పెరుగుతున్నారంటే దానికి గల కారణం ఏంటో తెలుసా? చదువుకుంటున్నటువంటి సమయంలో వాడికి కావలసింది చదువు, చదువు, చదువు అనుకున్నదే వాడి ఇంట్లో పెట్టవు. కానీ వాడు చదువుకొని భవిష్యత్తులో వాడికి అప్పగించిన బాధ్యతను చేయాలి ముట్టాలంటే వాడికి కావలసింది క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణ నీ మాటల ద్వారా కాదు, ప్రభు శిక్ష ద్వారా, ప్రభు యొక్క బోధ ద్వారా వస్తుందని నువ్వు ఆలోచించలేకపోయావు, వాక్యం నువ్వు చదవలేకపోయావు, నీకు అర్థం కాలేదు. సరి అయినటువంటి అవగాహన పిల్లలకు కనిపించినటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే వాళ్ళ జీవితాలు నాశనం చేయడం కాదు, మన బ్రతుకులు నాశనం చేసుకుని వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేస్తాం. ఎంతమంది జీవితాలు పాడు చేసుకోవడం లేదు. సంపాదన తెచ్చేయడం కాదండి మనకు కావాల్సింది, విలువలు కావాలి, విలువలు కలిగినటువంటి బ్రతుకులు. సంపాదనే కావాలనుకుంటే ఆ సంపాదన తెచ్చి నిన్ను కొడతా కూర్చుని నీకు పెడతా ఉంటే ఏముంటుంది? అది కాదు కదా మనకు కావాల్సింది. మన బ్రతుకులు మార్చుకోవాలి. క్రీస్తు గురించి నిలబడే తత్వం మనకున్నప్పుడు మన క్రమశిక్షణగా బ్రతుకుతే ఆ క్రమశిక్షణ బ్రతుకు మన పిల్లల్ని భవిష్యత్తులో ఉన్నతంగా నిలబెడుతుంది.